పిసిసి చీఫ్ షర్మిల తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వానికి, Chandrababu నాయుడు గారికి ఒక హెచ్చరిక కూడా జారీ చేశారు. అవసరమైతే ఆమె ఆమరణ నిరాహార దీక్షకు దిగుతానంటూ తాజాగా హెచ్చరికలు జారీ చేయడం వెనక ఒక చర్చ అయితే మొదలైంది. అసలు ఏం జరిగింది అంటే, రాష్ట్రంలో అమలవుతున్న ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి కార్పొరేట్ ఆసుపత్రులకు నిధులు విడుదల చేయకపోవడంతో గత కొన్నాళ్ళుగా ఆ వివాదం అయితే కొనసాగుతుంది. కార్పొరేట్ సంస్థల యాజమాన్యాలు ఇటీవల బంద్కు కూడా పిలుపునిచ్చాయి. దాదాపుగా 13 రోజులుగా వైద్య సేవలు నిలిపేశాయి ఆరోగ్యశ్రీకి సంబంధించి. ఈ నేపథ్యంలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేసిన నేపథ్యంలో తాజాగా విజయవాడ ఆంధ్రరత్న భవన్ దగ్గర వైఎస్ షర్మిల నిరసన చేపట్టారు. బుధవారం రాత్రి 7 నుంచి 8 గంటల మధ్య అనూహ్యంగా వర్షంలో తడుస్తూ స్ట్రెచ్చర్ పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆమె ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. అవసరమైతే ఆరోగ్యశ్రీ పేరు మార్చుకునైనా పథకాన్ని కొనసాగించండి అంటూ సీఎంకు సూచిస్తూ, నారావారి ఆరోగ్య సేవని పెట్టుకున్నా తమకు అభ్యంతరం లేదు, కాకపోతే వెంటనే 2700 కోట్ల రూపాయలు అయితే ఆసుపత్రులకు విడుదల చేయాలి అంటూ పిలుపునిచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం 2000 కోట్ల రూపాయలు బకాయి పెట్టింది అన్న ఆమె ప్రస్తుతం ప్రభుత్వం కూడా అంతే స్థాయిలో బకాయిలు పెట్టడం ఏంటి అనేది ప్రశ్నించారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని బంద్ పెట్టే కుట్ర జరుగుతోంది, ఆరోగ్యశ్రీ పథకాన్ని కోమాలో పెట్టే ప్రయత్నం జరుగుతోంది, ఇదెక్కడ న్యాయం అంటూ నిలదీశారు. వైఎస్ హయాంలో పథకం గొప్పగా సాగింది, పేద ప్రజల పట్ల వైఎస్ ప్రేమకు నిదర్శనం ఆరోగ్యశ్రీ పథకం. పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకుని ఆ పథకాన్ని రూపకల్పన చేశారు. వైద్యం కోసం ఆస్తులు అమ్మకూడదు, అప్పులు పాలు కాకూడదు అంటూ ఆరోగ్యశ్రీ పథకాన్ని రూపొందించారు అని గుర్తు చేశారు. మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే ఇదేనా మీరు కలిగించే భరోసా అంటూ నిలదీశారు Chandrababu నాయుడు గారిని. ఈ పథకాన్ని కనుక ఇలా నిర్వీర్యం చేస్తే ఊరుకో, బకాయిలు చెల్లించకపోతే ఇమీడియట్గా త్వరలో ఆమరణ దీక్షకు దిగుతాము అంటూ షర్మిల ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మరి దీని మీద ప్రభుత్వం ఏం చేస్తుంది అని అయితే ఇమీడియట్గా 250 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు అనేది. కాకపోతే ఈమె చెబుతున్నది 2500 కోట్ల రూపాయలు ఇమీడియట్గా, సారీ 2700 కోట్ల రూపాయలు ఇమీడియట్గా విడుదల చేయాలి అనేది తాజాగా ఆమె చేసిన డిమాండ్. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి.